వావి వరసలు మరిచి మృగంలా ప్రవర్తించాడు ఓ కామాంధుడు. సొంత చెల్లెలపైనే అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఈ అమానవీయ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలంలో చోటు చేసుకుంది. డీఎస్పీ శ్రీనివాస్ యాదవ్ కథనం ప్రకారం నంద్యాల జిల్లా డోన్కు చెందిన కేశవులు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అద్దె ఇంట్లో తల్లి, ముగ్గురు చెల్లెళ్లతో కలిసి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కొన్ని నెలల కిందట కేశవులు బిజినేపల్లి మండలం కీమియా తండాలో రాళ్లు కొట్టేందుకు కూలి పనులకు వచ్చాడు. పని ప్రదేశం వద్ద ఒక్కడే గుడిసెలో ఉంటూ పనికి వెళ్తుండటంతో అన్నకు వంట చేసి పెట్టేందుకు తల్లి ఓ కూతుర్ని కీమ్యా తండాకు పంపింది. ఈ క్రమంలో చెల్లికి మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డాడు. విషయం తల్లికి తెలియడంతో భయపడిన కేశవులు పని మానేసి పారిపోయాడు. పదిహేను రోజులుగా వనపర్తి, గంగారం అటవీ ప్రాంతంలో తిరుగుతున్నాడు. రెండు రోజుల నుంచి వనపర్తి జిల్లా బాలన్పల్లిలో అనుమానాస్పదంగా కనిపించడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసుల విచారణలో అత్యాచార ఘటన వెలుగులోకొచ్చింది. బాధిత బాలికను శనివారం మహబూబ్నగర్ జనరల్ ఆసుపత్రికి తరలించారు. సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, నిందితుడిని సోమవారం రిమాండ్కు తరలించనున్నట్లు డీఎస్పీ తెలిపారు.